Hello all, welcome back to our channel. Last వ్లాగ్లో మా డే టూ షిరిడి దర్శనం జరిగింది కదండి. సో ఈ రోజు వ్లాగ్లో డే త్రీ షిరిడి నుంచి మేము ఏ ఏ టెంపుల్స్ దర్శనం చేసుకోవడానికి వెళ్ళామో చూపించబోతున్నాను. డే త్రీ ఎర్లీ మార్నింగే శని సింగనాపూర్ వెళ్ళామండి. నైట్ బాబా దర్శనం అయ్యేసరికి లేట్ అయింది కదా. సో మళ్ళీ వీహా మార్నింగే లేస్తే ఏడుస్తుంది అని చెప్పి వీహాకి బాత్ అయితే చేయించలేదు. టెంపుల్ దగ్గరికి వెళ్ళాక బాత్ చేపిద్దాంలే అని చెప్పి అన్నీ ప్యాక్ చేసుకుని స్టార్ట్ అయిపోయాము. మేము షిరిడీలో మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి అలా స్టార్ట్ అయ్యాము. సెవెన్ థర్టీ కల్లా శని సింగనాపూర్ అయితే రీచ్ అయిపోయాము. Shirdi to Shani Shingnapur around seventy K M ఉంటుంది డిస్టెన్స్ అంతే. ఓన్లీ శని సింగనాపూర్ వెళ్ళాలనుకుంటే మాత్రం చాలా ఈజీగా వెళ్ళొచ్చేయచ్చు అనమాట. మోస్ట్లీ షిరిడీకి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా శని సింగనాపూర్ అయితే తప్పకుండా వెళ్తారు. ఈ టెంపుల్ అంత గొప్ప టెంపుల్ అనమాట. ఇది చాలా ఫేమస్ అనమాట. ఖచ్చితంగా ఈ శని సింగనాపూర్ అయితే మీరు వెళ్ళండి. If in case ఎవరైనా షిరిడీ వెళ్తే కనుక ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ జాతకం ప్రకారం ఏలినాటి శని ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా. సో ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇక్కడ శనీశ్వరుడు స్వయంభు అంటే స్వయంగా వెలిచారనమాట. మేము త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము ఈ టెంపుల్కి. అప్పుడు కూడా నేను ఒక వీడియో అయితే షూట్ చేశాను, ఫుల్ డీటెయిల్స్ అనమాట. శని సింగనాపూర్ ఎలా వెళ్ళాలి, అక్కడ ఏం ప్రసిద్ధి, ఎందుకు టెంపుల్ అంత ఫేమస్ అయింది, అండ్ అక్కడ ఉన్న కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే అక్కడ ఏమేం పనులు చేయాలి, ఏమేం చేయకూడదు అనేది అయితే ఫుల్ వీడియో అయితే నేను చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ టెంపుల్లో ఏంటంటే సాక్షాత్తు శనీశ్వరుడు కొలువై ఉంటాడనమాట. ఒకప్పుడు ఈ టెంపుల్లో లేడీస్కి ఎలా ఉండేది కాదట, ఓన్లీ జెంట్సే అభిషేకం చేయాలనేవారు. బట్ ఇప్పుడు మాత్రం అలా ఏం లేదండి, ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరైనా అభిషేకం చేయొచ్చు ఈ ఊర్లో. అండ్ ఈ ఊర్లో ఏంటంటే ఎవరింటికి కూడా డోర్స్ ఉండవు. మెయిన్ ఆ పాయింట్ ఏంటంటే డోర్స్ అయితే ఉండవు. ఆ డోర్స్ ఎందుకు ఉండవు అనేది కూడా నేను రీజన్ చెప్తాను. ఇప్పటికీ డోర్స్ అయితే లేవు, రెస్టారెంట్స్కి కూడా డోర్స్ లేవు. మేము చూసాం ప్రాక్టికల్గా కూడా చాలా రెస్టారెంట్స్కి, హౌసెస్కి. ఇక్కడ శనీశ్వరుడు స్వయంభుగా వెలిసారు కాబట్టి ఎలాంటి ఆకారంతో ఉండదు, నల్లగా పొడవైన ఒక రాయిలా మాత్రమే ఉంటుందన్నమాట. ఈ టెంపుల్కి అయితే ఒక స్టోరీ ఉంది, అదేంటో ఇప్పుడు నేను చెప్తాను వినండి. పూర్వం మేకలు మేపుకునే కాపరు ఉంటాడు కదా, ఆయన ఒక శనీశ్వరుని చూసి, అంటే రాయిలా ఉంటుంది కదా, ఆ రాయిని చూసి ఒక రాయి అనుకుని ఒక పదునైన రాయి పదునైన దాంతో అంట పొడిస్తాడట. అప్పుడు ఆ రాయి నుంచి రక్తం రావడం చూసి అందరూ ఆశ్చర్యపోయి భయంతో ఉండిపోతారంట. ఆ రోజు రాత్రి ఆ మేకల కాపరికి కల్లో శనీశ్వరుడు కనిపించి, నేను శనీశ్వరుణ్ణి, నీకు కనిపించాను కదా నల్లరాయిని, అది నేనే అని చెప్తారట. అప్పుడు ఆ కాపరి శనీశ్వరుని చూసి, స్వామి దేవాలయం నిర్మించమంటారా అని అడుగుతారట. అప్పుడు ఆ స్వామి, నాకు ఎలాంటి దేవాలయం వద్దు, ఎందుకంటే ఆకాశమే పైకప్పుగా నాకు ఉండాలి, నేను అంత బాహాటంగా ఉండాలి అని చెప్పి ప్రతిరోజు మాత్రం నాకు పూజ చేయమని, అండ్ అలానే శనివారం మాత్రం తైలాభిషేకం చేయమని ఆ కాపరికి చెప్తారంట. అంతేకాకుండా ఆ గ్రామం అంతటా కూడా దొంగల భయం ఏం అక్కర్లేదని చెప్తారంట. అందుకే ఆ గ్రామంలో ఉండే ఇల్లులన్నిటికీ కూడా డోర్స్ లేకుండా ఉంటాయి. ఇక్కడ స్వామివారికి మనమే డైరెక్ట్గా తైలాభిషేకం చేయాలనుకుంటే కనుక కౌంటర్లో టికెట్ అయితే తీసుకోవాలి.
పర్ పర్సన్‌కి ఫైవ్ హండ్రెడ్ కాస్ట్ టికెట్. మేము త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. అప్పుడు ఫైవ్ హండ్రెడే కాస్ట్. అండ్ ఇప్పుడు వెళ్ళాము, ఇప్పుడు కూడా same five hundred cost. If in case ఎవరైనా టికెట్ తీసుకోలేని వాళ్ళు దేవుడికి ముందు ఇలా టేబుల్ ఉంటదన్నమాట. సో ఆ టేబుల్కి ఏంటంటే హోల్స్ ఉంటాయి. మనం తీసుకెళ్ళిన పసుపు, కుంకుమ, ఉప్పు, ఆహ్, నల్లటి గుడ్డ, ఆకులు అలాంటివి ఉంటాయి కదా! అక్కడ అవన్నీ మనం తీసుకెళ్ళిన నూనెను పోస్తూ స్వామివారిని దర్శనం చేసుకుంటూ పోయాలన్నమాట. So five hundred rupees ticket తీసుకున్న వాళ్ళని మాత్రమే పైకి పంపిస్తారు అభిషేకం చేయడానికి.
శనీశ్వరుడు
ఈశ్వరుడికి యాక్చువల్‌గా శనీశ్వరుడు అంటే భక్తులకు భక్తి కంటే భయమే ఎక్కువ. అందుకే అక్కడ ఎవరు కూడా దొంగతనం గానీ, నేరాలు కానీ చేయడానికి సిద్ధపడరు. If in case ఎవరైనా దొంగతనం కానీ, నేరం కానీ చేయడానికి పాల్పడితే వాళ్ళు ఆ రోజు ఇరవై నాలుగు గంటలు గడిచే లోపే చనిపోవడం గానీ, ఆహ్, వాళ్ళకి బ్రెయిన్ పని చేయకపోవడం, పిచ్చోళ్ళ అయిపోవడం గానీ జరుగుతదంట. సో, అందుకే అక్కడ దొంగలు గాని ఎవ్వరు పడరనమాట. అందుకే ఎవరికి డోర్ ఎవరిళ్ళకి డోర్స్ కూడా ఉండవక్కడ.
మనం
ఆహ్, తైలాభిషేకానికి తైలం కూడా అక్కడ కౌంటర్‌లో మనకి టికెట్ దొ ఇస్తారు గదా! సో, అక్కడే తైలాభిషేకంకి ఆయిల్ కూడా తీసుకోవచ్చు. బయట కూడా అమ్ముతారు. ఆహ్, మనం కార్ పార్క్ చేసాం కదా బయట. సో, అక్కడైనా అమ్ముతారు. కానీ బయట కాస్ట్‌లు టూ మచ్‌గా ఉంటాయి. ఆహ్, అందుకే ఇన్‌సైడ్ కౌంటర్‌లో అయితే మనకి తక్కువకి దొరుకుతది. ఆహ్, బయట ఆహ్, పువ్వులు, ఆహ్, కొంచెం ఆయిలు, కొంచెం ఒక బ్లాక్ క్లాత్ అలాంటివన్నీ బాస్కెట్‌లో పెట్టి అమ్ముతారు. అదే ఈ ఫైవ్ హండ్రెడ్ కాస్ట్ అలా చెప్తారు. బార్గెయిన్ చేసి తీసుకుంటే హండ్రెడ్‌కి ఇస్తారు. ఆహ్, బట్ బార్గెయిన్ చేయడం రాకపోతే గనక ఇన్‌సైడ్ కౌంటర్‌లో అయితే ఫిక్స్డ్ కాస్ట్ ఉంటది. తైలాభిషేకం కోసం వాడే తైలము. సో, అక్కడైతే తీసుకోవచ్చు. అక్కడే తీసుకుని మేము డైరెక్ట్‌గా అక్కడ పైకి వెళ్ళి చేసామనమాట. ఇక్కడ శనివారాలు కానీ, అమావాస్యలు కానీ, శని త్రయోదశులు ఆ డేస్‌లో మాత్రం చాలా బాగా పూజలైతే జరుగుతాయంట. బట్ మేము ఆ ఆ డేస్‌లో వెళ్ళలేదు గానీ ఆహ్, చెప్తుంటే వాళ్ళు చెప్తుంటే విన్నామనమాట. ఇక్కడ స్వామివారి ఎదురుంగా స్వామివారి పాదాలవి ఉంటాయన్నమాట వెండివి. సో, వాటినైతే టచ్ చేసి మనం దండం పెట్టుకోవచ్చు. పైకెళ్తే మాత్రం జస్ట్ వన్ ఆర్ టూ మినిట్సే ఉంచుతారు. అంత ఎక్కువ సేపు ఉంచరు. అక్కడ ఓ బ్లాక్ టీ షర్ట్ ఏసుకున్న పర్సన్ ఉన్నారు గదా! ఆయన ఎప్పుడు పంపించేస్తారా అన్నట్టు తోసేస్తారు బయటికి. తైలాభిషేకం చేసే వరకైతే ఉంచుతారు. బట్ మనం ఆ పూలు, కుంకుమ తీసుకెళ్తాం కదా! అవైతే స్వామివారి మీద వెయ్యనివ్వరు. జస్ట్ ఆయిల్ ఒక్కటే వేయనిస్తారు. ఇక్కడ బయట పాదాలున్నాయి కదా! అక్కడ మనం పూలు గానీ, ఏమై ఏదైనా పూజ చేయాలనుకుంటే అక్కడ పూజ చేయొచ్చు. వన్స్ మనం ఆహ్, దర్శనం చేసుకున్నాక వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ బ్యాక్ అయితే తిరిగి చూడకూడదంట. మరి రీజన్ ఏంటో నాకు తెలీదు గానీ అలా బ్యాక్ తిరిగి చూడకూడదంట శనీశ్వరుడిని. సో, మీరు కూడా if in case ఎళ్తే గనక ఇలాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలైతే పాటించండి. ఎర్లీ మార్నింగ్ ఎళ్ళాం కదా! అంటే అరౌండ్ సెవెన్ థర్టీకి అంత క్రౌడ్ అయితే ఏం లేరు. అక్కడ మన తెలుగు పర్సన్ ఒక ఆయన కనిపించారు అభిషేకం చేసే దగ్గర. సో, మమ్మల్ని అయితే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అక్కడ ఉండేలా అయితే ఆయన చూసుకున్నారనమాట.
సో, ఇంకా గుడంతా కూడా చాలా ప్రశాంతంగా ఖాళీగా ఉంది. మేము అరౌండ్ మంగళవారం వెళ్ళాము. సో, ఖాళీగానే ఉంది. అండ్ ఇక్కడ ప్రసాదం కూడా చాలా బావుంటది. కొబ్బరితో చేస్తారనమాట. స్వీట్ ప్రసాదం అది చాలా బావుంటది. ఆ ప్యాకెట్ ఉంది కదా! ఆ ప్యాకెట్ ట్వంటీ రూపీస్ అనమాట. సో, ఎక్కువ డేస్ నిల్వుండి మళ్ళీ మనం ఊర్లు తీసుకెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసే అన్ని రోజులైతే ఉండదు గానీ, అక్కడక్కడ తీసుకొని ప్రసాదం తినేయడం అంత నిల్వ అయితే ఉంటది. వన్ ఆర్ టూ డేసే ఉంటది I think నిల్వ. ఎందుకంటే కొబ్బరేశారు కాబట్టి ప్రసాదంలో. బట్ వెళ్ళిన వాళ్ళు మాత్రం ఆహ్, ఆ ప్రసాదాన్నయితే టేస్ట్ చేయండి. శనీశ్వరుని గుడిలో ఎందుకు ప్రసాదం తీసుకోవడం అలా అనుకోవద్దు. ప్రసాదం అయితే ఖచ్చితంగా తీసుకోండి, ఏం కాదు. ఈ టెంపుల్‌కి శనీశ్వరుడికి పైన గోపురంలా అలా ఏమీ కన్‌స్ట్రక్ట్ చేయలేదు గానీ, చుట్టూ మాత్రం బా డెవలప్ చేశారు. అండ్ బయట కూడా ఔట్‌డోర్ కూడా చాలా బా చేశారనమాట. అండ్ ఇక్కడ మనకి శివాలయంలో నవగ్రహాలుంటాయి గదా! అక్క ఇలాగే ఇక్కడ నేను షూట్ చేయడం మర్చిపోయాను. బట్ నవగ్రహాలు చాలా పెద్ద పెద్ద నవగ్రహాలు కూడా ఉంటాయి. వన్స్ ఒకసారి వెళ్తే గనక వాటిని కూడా ఒకసారి దర్శించుకోండి. ఆ టెంపుల్‌లోనే ఉంటాయి, బయటేం కాదు. అండ్ ఇంకా శని సింగనాపూర్‌లో అయితే బాగా ఫేమస్ బెల్లము, ఆహ్, చెరుకు రసం అనమాట. అండ్ ఇక్కడ చెరుకు రసం అంటే మనకులాగా మిషన్స్‌తో ఆహ్, ఉండదనమాట. ఆహ్, ఎద్దుంటది. కింద క్రషర్‌లాగా చెక్కతో చేసుంటదనమాట. ఎద్దు ఇలా తిరుగుతూ ఉంటే ఆ క్రషర్ నుంచి మనకి చెరుకు రసం అనేది వస్తుంది. అప్పటికప్పుడు లైవ్‌లో మన ముందే చేసిస్తారు. నిల్వ కూడా ఉంచరనమాట. సో, అండ్ బెల్లం కూడా ఇక్కడ షుగర్ ఏం మిక్స్ అవ్వదు. చెరుకు రసం ఆహ్, అన్ దాంతోనే బెల్లం కూడా తయారు చేస్తారంట. అండ్ బెల్లం కాస్ట్ కూడా కొంచెం తక్కువగానే ఉంది, మన దగ్గర కంపేర్ చేసుకుంటే. అండ్ ఆర్గానిక్ బెల్లం కూడా కదా! సో, మంచిదనమాట. అండ్ ఇక్కడ మా బ్రేక్‌ఫాస్ట్ అయితే ఈ చెరుకు రసం తాగి అక్కడ కీరా ఎక్కడ కూడా ఎక్కడైనా కూడా కీరా అండ్ మ్యాంగోసు ఇలా చెరుకు రసం ఇవే మోస్ట్ ఆఫ్ the persons ఆహ్, ఇదే బ్రేక్‌ఫాస్ట్‌గా తింటున్నారక్కడ. సో, మేము కూడా ఇంకా ఆ రోజుకి బ్రేక్‌ఫాస్ట్ అయితే ఇంక అదే తిన్నాము.
కస్టమర్స్ రాగానే
ఆ ఎద్దు కూడా ప్రిపేర్ అయిపోతుందనమాట. అది తిరగాలి అని చెప్పి. సో, అంత ట్రైనింగ్ అయితే ఇచ్చారు అక్కడోళ్ళు ఆ ఎద్దుకి. సో, మేము రాగానే ఇంకా తను రెడీ అయిపోతుంది. ఆహ్, మే ఇప్పుడు తిరగాలి, వీళ్ళకి జ్యూస్ ఇవ్వాలి అన్నట్టుగా ఉందనమాట.
షిరిడి
వరకు ఓకే. మన తెలుగు వాళ్ళు అక్కడక్కడ, అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటారు. హిందీ వాళ్ళు తెలుగు నేర్చుకుని కూడా మనతో మాట్లాడే వాళ్ళు కొంచెం కనిపిస్తూ ఉంటారు. బట్ శని సింగనాపూర్‌లో మాత్రం నో వే అసల. ఒక్కళ్ళు కూడా కనిపించరు తెలుగు వాళ్ళు. ఇంకా మనకొచ్చిన హిందీతో, మనకొచ్చిన బట్లర్ ఇంగ్లీష్‌తో మేనేజ్ చేయడమే. ఏం చేయలేం. అండ్ ఫుడ్ కూడా ఇంకా షిరిడీ వరకు కొంచెం రైస్ అన్నా దొరుకుతది. బట్ ఇంకా వన్స్ షిరిడీ దా దాటాము, శని సింగనాపూర్ వచ్చాము అంటే మాత్రం ఫుడ్ కూడా పావు బాజీలు, ఇలా కీరా స్లైసెస్, ఆహ్, చెరుకు రసాలు అలా డిఫరెంట్ డిఫరెంట్ ఆహ్, బ్రేక్‌ఫాస్ట్‌లు, లంచ్‌లు దొరుకుతాయి గానీ రైస్ అయితే మాత్రం ఇంకా అసలు దొరకదు గూడా. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ పెడతాకి వీహాకి కూడా ఎక్కడా ఏమీ దొరకలేదు. ఇంకా పాపం మా ఆ డే అంతా కూడా మాతో పాటే మేము ఏం తింటే ఇంకా అవే తిన్నది. తింటే తింటది, లేకపోతే ఇంకా ఆపే ఆహ్, తినలేదు గూడా. సో, అలానే అయింది. ఆ రోజంతా అసలు జీరో రైస్ ఆహ్, టిఫిన్ గాని అలాంటివి ఏం తినలేదనమాట. అహా! లేదు.
ఆహ్, మేము నైట్ ఎళ్ళాక షిరిడీలో అయితే భోంచేసాము. బట్ మా డే మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్, లంచ్ అయితే మాత్రం నో. నో ఫుడ్ అసల. ఏ ముక్కలో అయ్యి ఐస్ క్రీమ్‌లో లేకపోతే కూల్ డ్రింక్‌లో లేకపోతే ఎక్కడన్నా వెజిటబుల్స్ ముక్కలో ఇంకా అలాంటివే తిన్నాం గానీ ఎక్కడ మేము కూర్చొని టిఫిన్ అంటూ అయితే ఏం చేయలేదు. కానీ పాపం ఆ ఎద్దు నియర్లీ ఒక ఫోర్, ఫైవ్ గ్లాసెస్ చెరుకు రసం ఇవ్వడానికి ఒక thirty to forty five minutes తిరిగింది. అంత కష్టపడింది. ఆహ్, అదే అనిపించింది, పాపం చాలా జాలేసింది. ఆహ్, ఆ కాస్ట్ వచ్చి ఒక గ్లాస్ థర్టీ రూపీస్ అనమాట. అంటే ఫోర్ గ్లాసెస్, ఫైవ్ గ్లాసెస్‌కి around one fifty. One fifty rupees కోసం ఆ ఎద్దు మళ్ళీ ఆ దాంతో పాటు ఆ పర్సన్ కూడా అంత కష్టపడ్డారు. ఆహ్, ఇక్కడ బాగా కష్టపడతారు. డబ్బులొస్తాయంటే ఎంతైనా కష్టపడతారు ఇక్కడ మనుషులు మాత్రం. ఎందుకంటే చాలా చోట్ల చూసాను. చాలా చోట్లంటే ఎక్కడో కాదండి. ఇక్కడే లోకల్‌లోనే ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ దగ్గర ఒక్కోలా అనమాట. ఇప్పుడు ఏదన్నా మనం క్యాబ్ కావాలనుకోండి, అక్కడ సమ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మొదలవుతారు. ఆళ్ళు ఫిఫ్టీ వరకు బార్గెయిన్ చేసినా సరే ఫిఫ్టీకైనా వచ్చేయడానికి సిద్ధపడతారు. అంతలాగా కష్టపడతారనమాట. అండ్ ఏదైనా కూడా ఫ్లవర్స్ అవ్వచ్చు, ఇంకేవైనా కూడా. సో, కష్టాన్ని బాగా నమ్ముకున్నోళ్ళైతే ఇక్కడ బాగున్నారని అయితే అనిపించింది. ఇంకా శని సింగనాపూర్ దర్శనం అయిపోయింది. మార్నింగ్ ఇంకా అవి తినేసి మేము నెక్స్ట్ నాసిక్ త్రయంబకేశ్వర ఆలయంకైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఆహ్, మధ్యలో ఎక్కడో ఆహ్, లంచ్ టైం అయింది. వీహాకి ఏం పెట్టలేదు, అదేం తినలేదనమాట. ఇంకా అందుకు ఒక సౌత్ ఇండియన్ రెస్టారెంట్ అంటే వెళ్ళాము. Two idli one twenty rupees అనమాట. సరే ఆహ్, తింటదేమోలే అని చెప్పి తీసుకున్నాము. కనీసం టచ్ కూడా చేయలేదు. ఎందుకంటే ఇడ్లీ అక్కడ మనలాగా ఇడ్లీ పిండితో చేయలేదనమాట. డిఫరెంట్‌గా చేశారు. ఇంకా అందులో కొంచెం మిల్క్ కలిపి ఏదో విశ్వ ప్రయత్నాలు చేసి పెట్టాను. ఆహ్, ఇలా ఫో బయటికెళ్ళినప్పుడు అవి చూపించి, ఇవి చూపించి పెట్టలేం కదా! సో, ఖచ్చితంగా ఫోన్ పెట్టే పెట్టాను. ఎందుకంటే తన స్టమక్ ఫిల్ అవ్వడం కావాలి ఆ టైంలో. ఇంకా ఎండలైతే టూ మచ్‌గా ఉన్నాయి. ఇంకా మోస్ట్‌లీ ఆఫ్టర్‌నూన్ టూ ఓ క్లాక్ అయిపోయింది మేము త్రయంబకేశ్వరం రీచ్ అయ్యేసరికి. ఈ లోపైతే మేమిద్దరం కారులో మంచిగా నాపేసేసాము.
మధ్య
మధ్యలో ఇంకా మా మావయ్య గారు టాబ్లెట్స్ వేసుకోవాలి అని చెప్పి ఎక్కడైనా రైస్ దొరుకుతదేమో అని చెప్పి కొన్ని రెస్టారెంట్స్ దగ్గర ఆగాము. బట్ ఎక్కడ కూడా దొరకలేదు. ఒక చోట మాత్రం ఇలా పావు బాజీ ఆహ్, స్ప్రౌట్స్‌ని సమ్ ఉప్పు, కారం వేసి ఇచ్చారు. ఇంకా అది తినేసారు. ఇంకేం చేస్తాం, ఇంకా ఇలా ఔట్ సైడ్ వెళ్ళినప్పుడు తప్పదు. ఇంకా వాటితోనే అడ్జస్ట్ అవ్వాలి. బట్ బానే ఉంది ఇవి కూడా టేస్ట్. బట్ మాకు బానే ఉంది కానీ మా మావయ్య గారికైతే నచ్చలేదు ఆ taste. Next afternoon two ఓ clock అయితే మేము నాసిక్ రీచ్ అయిపోయాము. శని సింగనాపూర్ నుంచి నాసిక్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్. అండ్ నాసిక్ నుంచి మళ్ళీ త్రయంబకేశ్వరం ఒక థర్టీ కేఎం ఉంటుంది. ఆహ్, మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీ టెన్కి అలా బయలుదేరాము శని సింగనాపూర్లో. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి మేము త్రయంబకేశ్వరం అయితే రీచ్ అయిపోయాము. ఫస్ట్ గోదావరి జన్మస్థలం ఉంటుంది కదా, సో టెంపుల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఒక హాఫ్ కేఎం ఉంటుంది అక్కడే. సో ముందు అది దర్శనం చేసుకుని తర్వాత దర్శ ముందు ఆ త్రయంబకేశ్వరంలో స్నానం చేసి తర్వాత దర్శనం చేసుకుందామని చెప్పి ముందు గోదావరి జన్మస్థలంకి అయితే వెళ్ళామన్నమాట.
ఆహ్, దీనిలో స్నానం చేయడం వల్ల ఏంటంటే సర్వ పాపాలు, సర్వ రోగాలు పోతాయని అంటారు. మా హస్బెండ్ ఒక్కళ్ళే చేశారు. మేమైతే తలపై చల్లుకున్నాము. ఇంకా చల్లుకొని త్రయంబకేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. జనరల్‌గా నైంటీ నైన్ పర్సెంట్ కిడ్స్‌కి వాటర్ అంటే చాలా ఇష్టం. వాటర్‌లో ఆడటం అంటే. విహ కూడా సేమ్ వాళ్ళ డ్యాడీ వాటర్‌లో దిగి స్నానం చేశారు. తను దింపలేదని చెప్పి ఎంతలా ఏడ్చిందంటే, ఇంకా ఆల్మోస్ట్ టెంపుల్ దర్శనం అయిపోయి మళ్ళీ వచ్చి తనకు ఒక ఐస్ క్రీమ్ కొనిచ్చే వరకు ఏడుస్తానే ఉంది. క్రాంకీ క్రాంకీగానే ఉంది. ఆఫ్టర్‌నూన్ త్రీ ఓ క్లాక్‌కి నో ఛాన్స్, ఎవ్వరు ఉండరు. మనం ఒక్కళ్ళమే ఉంటాము అని అయితే నేను బెట్ కట్టాను. కానీ నా ఎక్స్పెక్టేషన్స్‌కి అసలు టూ మచ్గా ఉన్నారు జనాలు మాత్రం. ఫ్రీగా ఉంటుంది ఆఫ్టర్నూనే కదా అని చెప్పి ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళామన్నమాట. బట్ లోపలికి వెళ్ళాక స్ట్రక్ అయిపోయాము. అటు బయటికి రాలేము, ముందుకి వెళ్ళలేము. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది లైన్ అంతా క్లియర్ అవ్వడానికి, మేము దర్శనం చేసుకోవడానికి అనమాట. బట్ ఈ లైన్ అంతా కూడా మనకి మంచిగా టేబుల్స్లా ఇచ్చారు. ఎక్కడ I mean భక్తులకి ఇబ్బంది కలగకుండా మంచి ఫెసిలిటీస్ అయితే ఇచ్చారు. లోపల మనకి తాగడానికి వాటర్ పాయింట్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ ఇచ్చారనమాట. ఇది మనకి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. చూడండి, ఇక్కడ పెయింటింగ్స్ కానీ అలా కానీ ఏమి ఉండవు అనమాట టెంపుల్కి. అంత ఓల్డెన్ డేస్లో టెంపుల్స్ ఎలా ఉంటాయి రాక్తో, అలాగా సేమ్ ఇంకా ఆ డిజైనే ఉంటదన్నమాట. రాయిలాగా రాయితో చెక్కినట్టే ఉంటుంది. లోపల ఇన్సైడ్ కూడా అలానే ఉంటాయి. ఇటు సైడ్ టెంపుల్స్ అన్నీ కూడా ఇలానే ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ షిరిడి టెంపుల్ కూడా ఇంతే, పెయింటింగ్ ఏమి ఉండదు అనమాట. ఇలానే బ్లాక్ కలర్లో బ్లాక్ రాయితో చెక్కే ఉంటుంది టెంపుల్ అంతా కూడా. అది మనకి మెయిన్ జ్యోతిర్లింగము. ఇది అవుట్ సైడ్ అంతా ఇలా అనమాట. ఇంకా ఫోన్స్ అలౌడే, బట్ షూట్ చేయొచ్చు కానీ బట్ ఆ టైంలో మనం దేవుణ్ణి దర్శనం చేసుకోకుండా షూట్ చేస్తే అంత బాగోదులని ఇంకా నాకు అనిపించలేదు. షూట్ లోపలైతే చేయలేదు, బట్ అవుట్ సైడ్ అంతా కూడా ఇలా షూట్ చేశాను. అవుట్ సైడ్ వాల్స్ కూడా అంతా చూడండి చెక్కినవి అంతా, ఎక్కడ మనకి పెయింట్స్ పెయింట్స్ కానీ అలా ఏం ఎక్కడ వేయలేదు. ఇది ఒరిజినల్ ఒరిజినల్ కాదు, అవుట్ సైడ్ టెంపుల్ గోపురం అనమాట, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగము. ఇంకా మరీ మిట్ట మధ్యాహ్నం కదా దర్శనం, ఇంకా దెబ్బకి అందరికీ వడదెబ్బ అయితే తగిలేసింది. ఇంకా బయటికి రాగానే బాదం పాలు, ఐస్ క్రీమ్స్ ఫుల్గా తినేసాము. మళ్ళీ తినేసి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీ కేఎం కాబట్టి షిరిడి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ అయిపోద్ది. మాకు ఇక్కడ దర్శనం అయ్యేసరికి evening around five o'clock అలా అయింది. ఫైవ్కి అయితే ఇంకేదో ఒకటి అలా తిని సిక్స్కి అలా అయితే స్టార్ట్ అయ్యాము. షిరిడి వెళ్ళేసరికి ఎయిట్ అయిపోయింది. షిరిడి అయితే వచ్చాము. ఇదిగోండి షిరిడిలో ఆశ్రమంకి, మేము ఉండే భక్తాశ్రమంకి ఫ్రంట్ ఇలా వాటర్ ఫాల్స్తో లైటింగ్ అది పెట్టి బాగుంటుంది అనమాట. డే టైం అంత లుక్ అనిపించదు కానీ నైట్ టైం బాగుంటుంది. ఇలా లైటింగ్ అది పెట్టి బాగుంటుంది అనమాట. సో అక్కడ ఒక స్టిల్స్ అవి దిగేసి మళ్ళీ రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి లంచ్ చేయడానికి, లంచ్ కాదు సారీ డిన్నర్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. ఇంకా మా మామయ్య గారికి ఎండ దెబ్బ తగిలేసి ఇంకా రాననేసారు. ఇంకా మేము మాత్రం వెళ్తున్నాము ఆయనకి ఏదన్నా సమ్ జ్యూస్ తేయడానికి అండ్ మేము ఏదో ఒకటి తినేయడానికి వెళ్తున్నాము.
మేము
ఫ్రెష్ అయ్యి మళ్ళీ భక్తాశ్రమంలో మనం భోజనం పెట్టేది ఉంటుంది కదండి, అన్న సమారాధన ఆశ్రమము, అందులోకి వెళ్ళి ఫుడ్ తినడానికి నైన్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా నైన్ థర్టీ క్లోజింగ్ టైము. ఇంకా క్లోజింగ్ టైంకి దగ్గరలో వెళ్ళాం కాబట్టి రైస్ అయితే అయిపోయింది, ఓన్లీ రోటీస్ ఉన్నాయి. ఇంకా రోటీస్ కర్రీ తినేసాము. టైం కూడా చాలా అయిపోయింది. ఇంకా బయట కూడా తినే టైం ఉండదు, ఆ టైం లేదు, అంత టైర్డ్ కూడా అయిపోయాం కదా మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి. ఇంకా బయట కూడా ఫుడ్ అంత బాగోదులే అని చెప్పి ఇంకా రోటీస్ అయితే తినేసాము. తినేసి ఇంకా రూమ్కి వెళ్ళి ఫుల్గా పడుకుని పోయాము. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఫుల్గా తిరిగేసి ఉన్నాం కదా, మళ్ళీ రేపు ప్రయాణం కదా, మళ్ళీ డే ఫోర్ ఇంకా రిటర్న్ వెళ్ళిపోవాలి కదా. ఇలా మా డే త్రీ శని సింగనాపూరు త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం దర్శనంతో ముగిసిందనమాట. డే ఫోర్ ఏం చేసామో రిటర్న్ కదా, సో రిటర్న్ కూడా ఏం చేసామో షూట్ చేశాను, అది కూడా పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. See you on next vlog. Bye. Thank you for watching our videos.